వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణం 17వ వార్డు నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకుంటున్న వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశాంకరావు. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
బీజేపీ జనసేన పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జీవీఎస్ ఆంజనేయులు గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. అలాగే నర్సాపేట పార్లమెంట్ నుంచి శ్రీకృష్ణ దేవరాయలు గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇద్దరు గుర్తు కూడా సైకిల్ గుర్తు. ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లు ఉంటాయి. మరి ఈ సందర్భంగా ఈ వాడకి, ఈ ముదిరాజుల బజార్కి విచ్చేసిన ఆంజనేయులు గారికి మీ అందరి తరఫున స్వాగతం తెలియజేస్తూ, గతంలో కూడా మరి మీరు జీవీఎస్ ఆంజనేయులు గారికి మీ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. మరి ఆ రోజు మేడ లీలావతి గారు కూడా మరి గుడికి వచ్చి మేము ఒక మైక్ సెట్ కూడా మీ అందరికీ బ్రోకించడం జరిగింది. అలానే 2009లో జీవీఎస్ ఆంజనేయులు గారు ఎమ్మెల్యే గెలవాలని, ఈ నియోజకవర్గాన్ని వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి చేయాలని నాతో పాటు కూడా దాదాపు ఇక్కడ 8 మంది యువకులు మరి వినుకొండ నుంచి తిరుపతి దాకా పాదయాత్ర చేసిన దాంట్లో ఈ వాడ ప్రధానమైనది. ఆ రోజు ఆంజనేయులు గారి నాయకత్వాన్ని, ఆంజనేయులు గారు లాంటి మంచి వ్యక్తి మన వినుకొండ నియోజకవర్గానికి అవసరమని మీరందరూ కూడా నాతో పాటు వచ్చారు. వారందరికీ జీవీఎస్ ఆంజనేయులు గారి తరఫున మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు, పూజ్యులు, మన ప్రీతమ నాయకులు జీవీఎస్ ఆంజనేయులు గారిని అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు. గతంలో కూడా నన్ను 2009లో 2014లో మీరు నాకు ఓట్లేసి గెలిపించారు. అలాగే అనుకున్న విధంగా వినుకొండకి తాగునీటి సమస్య పరిష్కరించాలని గొప్ప ఆశయంతో ముందుకెళ్లి చంద్రబాబు గారి సహకారంతో వినుకొండ టౌన్కి 159 కోట్లు నిధులు తీసుకొచ్చా నేను. కాంట్రాక్టర్తో పనులు మొదలైనాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక కాంట్రాక్టర్లు మార్చారు. పనులు చేయకుండా, వాడికి పనులు చేసిన దానికి బిల్లులు ఇవ్వకుండా కమిషన్లు అడిగితే వాళ్ళు పనులు వదిలేసి పారిపోయారు. ఆ వర్కులు ఇంతవరకు పూర్తి కాల. అది పూర్తయి ఉంటే ఇంటింటికి మంచినీళ్ళు వచ్చాయి. ప్రతిరోజు ప్రతింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు. ప్రతింటికి ట్యాపులు బిగించలేదు, ఆ స్కీమ్ పూర్తి చేయలేదు. కాబట్టి తప్పనిసరిగా రేపు రానున్నది తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది.
ఈ సంయుక్త ప్రభుత్వంలో ఈ అలయన్స్ని మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. మీకు సూపర్ 6 పథకాలు ఉన్నాయి. అంటే చిన్నపిల్లలు చదువుకోవడానికి తల్లికి వందనం పథకం, ఎంతమంది పిల్లల నుంచి అంతమందికి 15,000 చొప్పున ఇస్తారు. అంటే ఇద్దరు బిడ్డలు ఉంటే 15,000 చొప్పున ప్రతి సంవత్సరం 30,000 తల్లి అకౌంట్లో వేస్తారు. ముగ్గురు బిడ్డలుంటే 15,000 చొప్పున ముగ్గురు బిడ్డలకి సంవత్సరానికి 45,000 తల్లి అకౌంట్లో వేస్తారు. అది తల్లికి వందనం పథకం అంటే. అమ్మఒడని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టి చాలా మంది ఓ సంవత్సరం వేసి తర్వాత ఎగ్గొట్టారు. తర్వాత 13,000 ఇచ్చారు కొంతమందికి. ఆ విధంగా కానీ ఈరోజు చంద్రబాబు గారి పాలనలో రానున్నది తెలుగుదేశం జనసేన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు కలిసి ఒక ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈరోజు ఏర్పాటు చేయబోతున్నారు. ఒక నెల రోజుల్లో చంద్రబాబు గారు జూన్ 6వ తారీఖు తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు. మీ అందరూ మాటిస్తున్నా, తప్పనిసరిగా ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇప్పిస్తా. రామలింగేశ్వర స్వామి గుడి మీదకి 7 కోట్లు నేను నిధులు తీసుకొస్తే బొల్లా బ్రహ్మనాయుడు ఇంతవరకు తారు రోడ్డు వేయలేకపోయాడు. నేను లీలావతి వెళ్ళి ఆ రోజు భక్తులందరి సహకారంతో మేము చందాలు ఇచ్చి మట్టి రోడ్డు మొదలుపెట్టాం. ఆ మట్టి రోడ్డు పూర్తయింది తప్ప మేము మొదలుపెట్టింది కొత్తగా తారు రోడ్డు వేయలేకపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఖచ్చితంగా గెలిచిన 5 ఏళ్లలో ఆయన తారు రోడ్డు వేయలేకపోయాడు. గెలిచిన 6 నెలల్లో కొండ మీదకి తారు రోడ్డు పూర్తి చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ట్యాపులు బిగించి టౌన్ అంతా ప్రతి ఇంటికి ట్యాప్ గవర్నమెంట్ ఖర్చుతో ట్యాప్ బిగిస్తా, ప్రతిరోజు మంచినీళ్ళు ఇప్పిస్తానని మీ అందరికీ నేను వాగ్దానం చేస్తున్నా. గతంలో నేను నిధులు తీసుకొచ్చిన స్కీములు పూర్తి చేయనటువంటి అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు. ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వంలో పేదలకు ఇల్లు రాలా. ఎక్కడైనా ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, అద్దెలకు ఉంటున్న వాళ్ళు ఉన్నారు, ఒక ఇంట్లో 2 కుటుంబాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి ఎవరికైనా బ్రహ్మనాయుడు 2 సెంట్లు స్థలం ఇచ్చారా? ఏమ్మా ఎవరికైనా ఇచ్చారా? అలాగే ఎవరికైనా పేదలకి సబ్సిడీ లోన్లు ఇచ్చారా? బీసీలకి, ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎవరన్నా ఎప్పుడన్నా ఇచ్చాడా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయినాక? బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడన్నా చిన్న చిన్న గొంతులు మిగిలిపోతే అవి కూడా సిమెంట్ రోడ్లు ఇలా, మట్టి రోడ్లు మిగిలితే కొన్ని అవి కూడా సిమెంట్ రోడ్లు ఇలా. అలాగే ఆడవాళ్ళకి బస్సు సౌకర్యం ఉచితంగా ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. మీ ఆధార్ కార్డు తీసుకొని ఆర్టీసీ బస్సులు ఎక్కడ కావాలన్నా వెళ్ళొచ్చు, జిల్లాలు ఎక్కడికి కావాలన్నా వెళ్ళొచ్చు. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మాత్రమే. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు పేదవాళ్ళకి. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన్ని పోలా నిరుద్యోగ సమస్య పెరిగింది. ఆనాడు చంద్రబాబు గారు 6 లక్షల మందికి, 6,50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. 11 లక్షల మందికి సబ్సిడీ లోన్లు ఇచ్చారు. కాబట్టి ఈసారి 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అని మనం చేస్తున్నా. వినుకొండలో కూడా జాబ్ మేళా పెట్టిస్తా, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. అలాగే పెన్షన్లు, ఇక్కడ పెన్షన్లు చాలా మంది రావట్లేదు. 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇవ్వబోతున్నాం. 50 సంవత్సరాలకే బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్. పూర్ణ పాప తెలుగుదేశానికి వీరాభిమాని, జై తెలుగుదేశం అన్నందుకు ఆయన పెన్షన్ ఆపేశారు. ఇదంతా.